ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందామా? అంటే బాబా స్మృతి ద్వారా మీరు గారిడి ఏమైనా చేస్తారని అంటున్నారు. మనం గారిడి చేయం కదా, అదైతే బయట వాళ్ళైతే తంత్రమంత్రాల ద్వారా గారిడి చేస్తారు, కానీ మీరైతే స్మృతి యాత్ర ద్వారా గారిడి ఏమైనా చేస్తారా? చేయరు కదా. మీరు కర్తవ్యం చేస్తారు, వాళ్ళు గారిడి చేస్తారు అని బాబా చెప్తున్నారనమాట. అదే ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఖజానాన్ని మననం చేయటం ద్వారా మగ్న స్థితి అయితే స్వతహాగానే వస్తుంది, సంతోషం కూడా లభిస్తుంది, ఆహారం కూడా లభిస్తుంది, అంటే బుద్ధికి. మరియు ఖజానా అంత స్మృతిలోకే వస్తుంది. ఆ మూడు విషయాలు కూడా గుర్తుంటాయి. అలాంటి జీవితాన్ని శ్రేష్ఠ జీవితం అని అంటారు. స్మృతి యాత్రలో ఉండడం వలన ఏమైనా గారిడి జరుగుతుందా? దానివల్ల ఏమొస్తుంది? శక్తులు ప్రాప్తిస్తాయి. శక్తులు ప్రాప్తించడానికి గారిడి అని అంటారా? అనరు కదా. ప్రజలు కొన్ని అభ్యాసాలు చేస్తారు, మంత్రతంత్రాల ద్వారా కొన్ని గారిడీలు చేస్తారు. అలా దీనిని కూడా గారిడి అని అంటారా? ఏ శక్తి ఆధారంగా మీరు కర్తవ్యం చేస్తున్నారో దానిని గారిడి అని అంటారా? అనరు కదా. గారిడిగా భావించి ప్రయోగించడం లేదు, మీరు కర్తవ్యంగా భావించి శక్తిని ప్రయోగిస్తున్నారు. కర్తవ్యం చేయటం అనేది బాధ్యత కదా. శ్రీమతాన్ని మీ ప్రత్యక్ష కర్తవ్యంగా భావించి నడుస్తున్నారు. ఆ మనుషుల దగ్గర అయితే గారిడి ఉంటుంది, మీ బుద్ధిలోకి ఉండేది శ్రీమతం. శ్రీమతం మరియు గారిడి రెండింటిలో తేడా ఉంది కదా. వాళ్ళు మంత్రతంత్రాల ద్వారా గారిడి చేస్తారు, మీరైతే మీరు కర్తవ్యం చేస్తున్నారు, గారిడి చేయరు కదా. స్మృతి యాత్ర ద్వారా అయితే ఏం లభిస్తాయి మీకు? శక్తులు లభిస్తాయి. అలాగే శ్రీమతం మరియు గారిడి రెండింటిలో తేడా ఉంది కదా అని బాబా అంటున్నారు. మీకు శక్తులు ప్రాప్తిస్తే ఏం గుర్తొస్తుందంటే శ్రీమతం ద్వారా ఇవన్నీ ప్రాప్తించాయి అని కదా. గారిడిగా భావించి శక్తులను ప్రయోగించారు, కర్తవ్యంగా భావించి శక్తులు ప్రయోగిస్తారు. శక్తులు తప్పకుండా వస్తాయి. నోటితో మాట్లాడవలసిన అవసరం ఉండదు, సంకల్పంతోనే కర్తవ్యం సిద్ధిస్తుంది కదా.
నోటి ద్వారా కర్తవ్యాన్ని సిద్ధి చేసుకోవడానికి మీకు మొదట్లో చాలా మాట్లాడవలసి వచ్చేది, అప్పుడే సిద్ధి లభించేది. అంతర్యామి వాళ్ళ సంకల్పంతో కర్తవ్యం పూర్తి చేయడం అనేది కూడా అభ్యాసం అయిపోతుంది కదా అని బాబా అంటున్నారు. సంకల్పంతో ఎవరినైనా పిలవగలరు, సంకల్పంతో ఎవరికైనా కార్యానికి ప్రేరణ ఇవ్వగలరు. ఇవి కూడా శక్తులు, కానీ వాటిని కర్తవ్యంగా భావించి ప్రయోగించాలి అని బాబా అంటున్నారు. సంకల్పం ద్వారా ఎవరికైనా ప్రేరణ ఇవ్వగలరు, శక్తిని ఇవ్వగలరు, కానీ ఇది ఏంటి అంటే కర్తవ్యంగా భావించి చెయ్యాలి అంటున్నారు బాబా. సంకల్పంతో ఇవన్నీ శ్రీమతం ద్వారా ప్రాప్తించాయి. బటన్ నొక్కగానే టీవీలో దృశ్యాలు వచ్చినట్లుగా మీరిక్కడ సంకల్పం చేయగానే ఏంటి అక్కడ వారి బుద్ధిలో చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కనెక్షన్ నడుస్తుంది అంటున్నారు బాబా. బాబాను స్మృతి చేయడం ద్వారా మన శక్తులు లభిస్తాయి కదా. వాళ్ళకి ప్రేరణ ఇవ్వగలం, శక్తిని ఇవ్వగలం. మన సంకల్పం ఇక్కడ చేయగానే వాళ్ళకి బుద్ధిలో స్పష్టంగా కనిపించేలా ఉంటదని అంటున్నారు బాబా. ఈ కనెక్షన్ ఉంటదని అంటున్నారు బాబా. అంత శక్తి మీలో ఉంటుంది అని బాబా అంటున్నారు. ఈ శక్తులను ప్రాప్తిస్తాయి. ఈ ప్రాప్తి కొరకు బుద్ధిలో మిగతా విషయాలన్నీ సమాప్తి అయిపోవాలి. కేవలం శ్రీమతం యొక్క ఆజ్ఞ ఏదైతే లభించిందో అదే నడవాలి, మరేది కలవకూడదు. వ్యర్థ సంకల్పాలు శ్రీమతం కాదు, ఇది మన్మతం. బుద్ధుల శ్రీమతం తప్ప మరేది కలవనప్పుడు శక్తులు వస్తాయి. సమీపంగా వస్తూ ఉన్నారు. శక్తులకు చాలా మహిమ ఉంది కదా. కర్తవ్యం ఆధారంగా శక్తుల యొక్క మహిమ ఎక్కువ. ఎందుకంటే సాకారంలో అంతిమ కర్తవ్యం యొక్క సమాప్తి శక్తుల ద్వారానే కదా. కనుక కర్తవ్యం యొక్క స్మృతి లేదా స్మృతి చిహ్నం కూడా శక్తులకే ఎక్కువ. భవిష్యత్తులో రోజు రోజుకి దేవత స్వరూపం యొక్క పూజ యొక్క స్మృతి చిహ్నం తగ్గిపోతుంది. శక్తుల యొక్క పూజ మహిమ పెరిగిపోతూ ఉంటుంది. మహిమ జరుగుతూ జరుగుతూ ప్రత్యక్షం అయిపోతారు అని బాబా అంటున్నారు. శక్తుల ద్వారా ఏంటి మహిమ జరుగుతూ జరుగుతూ మీరు ప్రత్యక్షం అయిపోతారని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.